హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం మన గార్డెన్లో హార్వెస్టింగ్ ఏమున్నాయో చూద్దాము. ఇవైతే కొయ్యాలనిపించట్లేదు, ఇంకా ఇంకా కొంచెం పండుతున్నాయి కదా. పండగ ముందు కోసుకుని వీటితో కారపూస చేసుకుని చూద్దాము. కారపూసలు వేద్దాము, ఇవి టేస్ట్ బాగుంటుంది, అలా వండుకోవచ్చు. ఇవి మిగతావి ఏమున్నాయో కోద్దామండి. టమాటాలు కోసుకుందాం. ఇవి ఇది కూడా పండుతుంది ఇవాళ. బొబ్బరికాయలండి, ఇవి కూడా బాగా వస్తున్నాయి. ఈసారి తేగలైతే నేను ఫెయిల్ అయ్యానండి. ఇది ఇలా చిన్నగా హైట్ తక్కువ దాంట్లో వేసిన వల్ల అన్నీ ఇలా చుట్టుకుపోయినాయి. చుట్టుకుపోయి పెద్దగా ఏమీ రాలేదు, ఇవన్నీ కూడా వేస్ట్ అయినాయి. నాకు రెండు సంవత్సరాల నుంచి అయితే బాగా వస్తున్నాయి, బియ్యం సంచులో వేసేదాన్ని. ఈసారి అయితే ఇలాగ ఈ టబ్లో అది వేసిన వల్ల హైట్ తక్కువ ఉన్న వల్ల అసలు రాలేదు, ఇలా తయారైనాయి ఇవి. ఇలా ఈ చిక్కుడుకాయలు కూడా కోసుకుందామండి. మళ్ళీ మనకి చిక్కుడుకాయలు రెడీ అయినాయి. ఈసారి తేగలైతే నేను ఫెయిల్ అయ్యానండి. ఇది ఇలా చిన్నగా హైట్ తక్కువ దాంట్లో వేసిన వల్ల అన్నీ ఇలా చుట్టుకుపోయినాయి. చుట్టుకుపోయి పెద్దగా ఏమీ రాలేదు, ఇవన్నీ కూడా వేస్ట్ అయినాయి. నాకు రెండు సంవత్సరాల నుంచి అయితే బాగా వస్తున్నాయి, బియ్యం సంచులో వేసేదాన్ని. ఈసారి అయితే ఇలాగ ఈ టబ్లో అది వేసిన వల్ల హైట్ తక్కువ ఉన్న వల్ల అసలు రాలేదు, ఇలా తయారైనాయి ఇవి. ఇలా ఈ చిక్కుడుకాయలు కూడా కోసుకుందామండి. మళ్ళీ మనకి చిక్కుడుకాయలు రెడీ అయినాయి.
ఇవైతే బాగా రెడీ అయినాయండి మనకి. ఇవి ఒకసారి కోస్తే మళ్ళీ ఈ గెలకైతే మళ్ళీ పూత కూడా వస్తుంది.
ఇది కూడా వదిలేసేయండి పైది.
అవి చెట్టు అండి, విత్తనాలు ఉంటాయి, అన్నీ కొయ్యొద్దు. ఇక్కడ ఒకటి ఉంది, బాగా పైకి ఉన్నాయి చూడండి అక్కడ, ఆ పైకి అందుతాయేమో. కొంచెం కరివేపాకు కూడా కోసుకుందామండి. ఇలాగ రబ్బులు చేస్తుంటే మళ్ళీ చిగురుస్తుంది. కరివేపాకు కోస్తుంటే మళ్ళీ బాగా వస్తుంది, కొయ్యకపోతే మళ్ళీ చిగుర్లు కూడా రాదు. ఇది మనం ఎంత కట్ చేస్తే అంత చిగురు అలా వచ్చేస్తుంటుంది. ములక్కడ ఉందండి, ఇది కూడా కోసేద్దాం.
పచ్చిమిర్చి కూడా కోసేసుకుందామండి. ఇవి పెద్ద కాయలు ఇవి. ఎందుకో మొక్క అయితే వాడింది, ఇది మళ్ళీ కాస్తుందో ఎలా ఎండిపోతుందో తెలియదు, చూద్దాం ఎలా ఉంటుందో ఇది. ఈరోజు మన హార్వెస్టింగ్ చూడండి ఎన్ని వచ్చినాయో. పచ్చిమిర్చి కూడా బాగానే వచ్చినాయి. ఈ విత్తనం కూడా నేను మనం ఈ కారం ఆడించుకున్నప్పుడు ఎండుమిరపకాయలు ముచ్చుకలు కట్ చేసుకున్నప్పుడు వస్తాయి కదా, గింజలు వేసిన దాంతో మొక్క వచ్చిందండి. ఇలా కరివేపాకు, అలాగే తెల్ల చిక్కుడుకాయలు, ఈ గ్రీన్వి, ఇవి కూడా కర్రీ అయితే చాలా బాగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ ఇది. కొద్దిగా బొబ్బరికాయలు, టమాటాలు అండి. ఇవి కలర్ వచ్చేస్తాయి అని చెప్పి కోస్తాను, తయారైపోయినాయి అని. ఒక మునక్కాడ. ఈరోజు ఇదండి మన హార్వెస్టింగ్. ఈ చిక్కుడుకాయలు కూడా కర్రీస్ అయితే చూపిస్తాను. Thank you అండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you. సర్వేజనం సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you.